స్వయంభూ దేవాలయాలు స్వయంగా దేవుడు అవతరించిన దేవాలయాలు. అలాంటి స్వయంభూ దేవాలయాలకు వెళ్తే ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనుషులు కట్టిన దేవాలయాలు ఒకవైపు, స్వయంగా అవతరించిన ఈ దేవాలయాలు మరొక వైపు. ఎందుకంటే అక్కడ శక్తి, అక్కడ వైబ్రేషన్, అక్కడ దైవత్వం అన్ని సహజంగా ఏర్పడినవి. స్వయంభూ దేవాలయాల్లో భూమి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ దేవాలయాల్లో అడుగు పెట్టగానే మనసులో భయాలు, టెన్షన్లు కరిగిపోతాయి. ఆ దేవుడు స్వయంగా వెలిసిన స్థలం కాబట్టి అక్కడ చేసిన ప్రార్థన దేవుడికి నేరుగా చేరి కోరిన కోరికలు త్వరగా తీరుతాయి. రాహుకేతు దోషాలు, కుటుంబ కలహాలు, వంశపారంపర్య సమస్యలు, అడ్డంకులు ఇవన్నీ స్వయంభూ ఆలయాల్లో త్వరగా తగ్గుతాయి. మరియు ఆరోగ్యం, శక్తి కూడా పెరుగుతాయి. మనిషికి కోరిక పుట్టడం సహజం. ఆ కోరికలు కూడా చాలా రకాలు. మరి ఏ దేవాలయంకి వెళ్తే ఏ కోరిక తీరుతుందో చూసేద్దాం. డబ్బు, బిజినెస్, జాబ్ గ్రోత్ కోసం విజయవాడ Kanakadurgamma, సర్పవరం భావనారాయణ స్వామి. శాంతి, ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కోసం తుని తలుపులమ్మ తల్లి, విజయనగరం రామతీర్థాలు. వివాహ సంబంధ సమస్యలు కాణిపాకం వినాయకుడు, పెనుగ్రంథిప్రోలు Tirupatamma. సర్పదోష నివారణకు మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి. ఇక మన తిరుమల Tirupati శ్రీ Venkateswara swamy వద్దకు వెళితే అత్యంత ప్రసిద్ధంగా తీరే కోరిక రుణ విమోచనం. అప్పుల్లో ఉన్నవారిని ఆ శ్రీనివాసుడు త్వరగా రక్షిస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్వామియే శరణమయ్యప్ప.